Muppalaneni శివగారి డైరెక్షన్లో తీస్తున్నారు. పేరు శ్రీశ్రీ అని పెట్టేటప్పటికీ మహాకవి శ్రీశ్రీ గుర్తొస్తాడు. ఆయన ఆ రోజు మాటల్లో ఆవేశంగా మెసేజెస్ ఇస్తే, ఈ సినిమాలో క్యారెక్టర్ శ్రీశ్రీ ఆ ఆవేశాన్ని చేతల్లో చూపిస్తాడు. అదే ఆ శ్రీశ్రీకి ఈ శ్రీశ్రీకి తేడా. డెఫినెట్గా అంత గొప్ప రచయిత పేరు పెట్టిన ఈ టైటిల్తో సినిమా యాక్ట్ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదట కథ చెప్పిన దానికంటే కూడా శివ చాలా బాగా తీస్తున్నాడు ఈ picture. Definitely we can expect a hit from him. Almost seventy five percent picture అయిపోయింది, ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పిక్చరే మిగిలింది. ఈ నెలలోనే పూర్తి చేస్తాడు. బహుశా ఫిబ్రవరి అనుకుంటాను రిలీజ్ చేయబోయేది. ఈ గ్రాఫిక్స్ వర్క్స్ అంతా కంప్లీట్ చేసి, డైలాగ్స్ కూడా బాగున్నాయి, మ్యూజిక్ కూడా బాగుంది, కెమెరా వర్క్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. I'm very happy with this production and this picture.
చెప్పినప్పుడు ఈ స్టోరీ ఎంతో నచ్చింది. క్యారెక్టర్స్ కృష్ణ గారిది కానివ్వండి, నాది కానివ్వండి, క్యారెక్టర్స్ చాలా బాగున్నాయి. డైరెక్టర్ గారు కూడా కాంప్రమైజ్ అవ్వకుండా చాలా బాగా తీస్తున్నారు. నేను సెవెంత్ ఇయర్లో ఎంటర్ అయ్యాను సినిమా ఇండస్ట్రీకి. మళ్ళీ రీఎంట్రీ సెవెంటీలో వచ్చేసాను. నాకు మంచి క్యారెక్టర్స్ నాకు కృష్ణ గారికి ఉంటే మళ్ళీ ఇట్లాగే డైరెక్టర్ గారు మాతో ఇంకా రెండు సినిమాలు తీస్తానన్నారు. తీసే అంటే మంచి క్యారెక్టర్స్ ఉంటే చేద్దామని అనుకుంటున్నాను.
ఇద్దరు ముగ్గురు
అదే మీ ఇద్దరు ఇందులో నరేష్ కూడా ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
కీ రోల్
మా మొత్తం మా ఫ్యామిలీ, మా పాప చిన్న వాడి పేరు దర్శన్, దర్శన్ కూడా ఉన్నాడు, మా మనవడు దర్శన్ కూడా ఉన్నాడు.
దర్శన్, సుధీర్, సుధీర్ కూడా,
Priya Hasan.
ప్రియాసన్ ప్రియాసన్ సుదీప్ కొడుకు.
సుధీర్, ఇంకా ఏం చెప్తారా? ఓకే. తెలుగు సినిమాకి, భారతీయ సినిమాకి కొత్త వన్నె తెచ్చినటువంటి యాభై ఏళ్ల ఘన చరిత్ర సూపర్ స్టార్ చరిత్ర. తేనె మనసులతో మొదలెట్టి మోసగాళ్లకు మోసగాడు Alluri సీతారామరాజు దగ్గర నుంచి, అగ్నిపర్వతం నుంచి ప్రతి దశాబ్దంలో కూడా ఆయన మార్క్, ఆయన మైల్ స్టోన్ వేసుకున్నటువంటి ఒక నటుడే కాదు, ఒక సామాజిక సమాజ సామాజిక స్ఫూ స్ఫూర్తి ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక శక్తి సూపర్ స్టార్ గారు. యాభై ఏళ్ల ఘన చరిత్ర మార్క్, మరొక మైల్ స్టోన్ ఏమిటి అని మేమంతా ఎదురు చూస్తున్నప్పుడు ముప్పలనేని శివ గారు అద్భుతమైన సబ్జెక్ట్తో సూపర్ హిట్ చెప్పచ్చు, మరాఠీలో ఒక సూపర్ హిట్ అయినటువంటి ఒక సినిమా మనం ముందు చూద్దాం, తర్వాత వారికి చెప్దాం వాళ్ళిద్దరికీ అని చెప్పినప్పుడు సరే అన్నాను. స్పెల్ బౌండ్ అయినాను సినిమా చూసి. చాలా రేర్ అదృష్టం అది. ఫిఫ్టీ ఇయర్స్ మార్క్ చేయడానికి ఆయన ఇమేజ్కి ఏమాత్రం తగ్గకుండా ఎంటర్టైన్మెంట్, యాక్షన్, క్రైమ్తో యంగర్ జనరేషన్ కూడా ఆకర్ ఆకర్షించే విధంగా ఒక పవర్ఫుల్ టైటిల్ శ్రీశ్రీతో రావడం నిజంగా నేను శివ గారికి thanks చెప్తున్నాను. అదే కాకుండా వాళ్ళిద్దరూ ఇండస్ట్రీకి ఆది దంపతులు, వాళ్ళిద్దరి కాంబినేషన్లో ఆ సినిమా కుదరడం అనేది మరొక అదృష్టం. దాంట్లో నేను ఒక కీ రోల్, టోటల్ ఈ సినిమాకు ఒక లింక్ వెళ్ళే రోల్ ఒకటి ప్లే చేస్తూ నాతో పాటుగా అద్భుతమైన స్టార్ కాస్ట్ని పెట్టారు ముప్పలనేని శివ గారు, పోసాని కృష్ణమురళి గారు, మురళీ శర్మ గారు, సాయి కుమార్, ప్రతి ఒక్కళ్ళు కూడా, అనిత,
అంగనారాయ్, కునాల్ కౌశిక్.
ఇంకా వాళ్ళు చెప్తారు. యాక్చువల్లీ నేను ఎక్కువ అంటే అద్భుతమైన స్టార్ కాస్ట్తో పాటు విజువల్ ట్రీట్ ఈ సినిమా, అద్భుతమైన ఫోటోగ్రఫీ, రిచ్గా ప్రతి లొకేషన్స్, రామోజీ ఫిల్మ్ సిటీ కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఒక రిచ్ ఫిలింని, ఒక క్లాసీ ఫిలిం, ఒక లవ్లీ ఫిలిం, మాస్ ఎంటర్టైనర్ని ఈరోజు శివగారు ఇవ్వడం అనేది ఇది సూపర్ స్టార్ యొక్క ఆ దంపతుల యొక్క గిఫ్ట్. ప్రతి ఒక్క ఫ్యాన్కి ఇది పెద్ద బహుమతి, rare film in Telugu industry. కాబట్టి నేను ఇంకా ప్రెస్ మీట్లు ఉన్నాయి, ఇంకా మాట్లాడేది ఉంది, సాంగ్స్ వీటి అన్నిటి కూడా. కంగ్రాచులేషన్స్ ఫ్యాన్స్ అందరికీ, ఇది ఒక పెద్ద ట్రీట్గా మిగులుతుందని నా నమ్మకం. I'm very excited. నా పాత్ర కానీ ప్రతి ఒక్కళ్ళ క్యారెక్టర్ కూడా ఈ స్టార్ కాస్ట్ ఒక పెక్యులర్ స్టార్ కాస్ట్తో జరిగినటువంటి చిత్రం ఇది. సో ఖచ్చితంగా ఇండస్ట్రీ, అదేవిధంగా ఫ్యాన్స్, ప్రజలందరికీ కూడా ఒక క్యూరియాసిటీ కలిగించినటువంటి ఫిలిం, ఒక ఎంటర్టైన్ చేయగలిగినటువంటి సత్తా ఉన్న film Sri Sri. Thank you.
మురళి గారు.
Main two reasons sir and ma'am నాకు చెప్పారు కృష్ణ గారు చాలా రోజుల తర్వాత యాక్టింగ్ చేస్తున్నారని. సో నేను చెప్పాను అసలు కథ ఏం అడగకుండా నేను ఓకే అని చెప్పాను మేనేజర్ గారు. ఫస్ట్ డైరెక్టర్ గారిని కలిశాను, స్టోరీ విన్నాను, అద్భుతమైన story, it's a very beautiful story. Naresh గారు ఉన్నారు నాతో, పోసాని గారు ఉన్నారు, సార్ ఉన్నారు, సో సాయి ఉన్నారు, సాయి గారు ఉన్నారు.
సాయి.
సో వెరీ ఇంట్రెస్టింగ్. ఇప్పటివరకు షూటింగ్ చేసింది కూడా చాలా చాలా బాగా తీస్తున్నారు డైరెక్టర్ గారు. And I'm enjoying myself. And చాలా చాలా ఫార్చునేట్, I think లక్కీగా మ్యామ్తో సార్తో కూడా చేసినందుకు ఒక ఆపర్చునిటీ దొరికింది. And I think we have a great product in hand. Thank you.
Posani గారు,
Posani.
Narayana cinema ద్వారా నన్ను దర్శకుని చేశారు. ఆ సినిమా నిర్మాతలు కెప్టెన్ అంకప్ చౌదరి అన్నారావు గారికి కూడా ఎంతో రుణపడి ఉంటాను. అలాగే super star fifty years celebration సందర్భంగా మంచి సినిమా, ఎందుకంటే నేను కృష్ణ గారి అభిమానిని ఫస్ట్ నుంచి. ఘరానాల్లుడు షూటింగ్లో కూడా మీతో చెప్పాను, Superstar Krishna గారు అంటే నాకు ప్రాణం. అలాంటిది ఆయనతో ఇప్పుడు సినిమా, అందులో శ్రీశ్రీ లాంటి చక్కటి టైటిల్తో సినిమా చేయటం అంటే అదొక పూర్వజన్మ సుకృతం. అందులో మేడం గారు Guinness Book of World Records director, అలాగే నరేష్ గారు లాంటి చక్కటి సహజ నటుడు, అలాగే Superstar Krishna గారు శ్రీశ్రీ పాత్ర పోషించటం, ఇవన్నీ నాకు మర్చిపోలేని విషయాలు. సినిమా కూడా చాలా చక్కటి కాన్సెప్ట్. అంటే మహాకవి శ్రీశ్రీ భావజాలం నేటి సగటు మనిషి అంటే ఒక కామన్ కామన్ మ్యాన్లో శ్రీశ్రీ అనే భావజాలం పుడితే ఎలా ఉంటుంది, ఆ క్యారెక్టరైజేషన్ ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్తో కృష్ణ గారిని అద్భుతంగా మలచబడే ఒక పాత్రలో ఆయన చక్కగా ఇమిడిపోయారు. షూటింగ్ కూడా దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది. రామోజీ ఫిలిం సిటీ, హైదరాబాద్, ఇట్లా విశాఖపట్నం, ఇలాంటి మంచి మంచి లొకేషన్స్లో షూట్ చేస్తున్నాం. జనవరి ట్వంటీ ఫిఫ్త్ కల్లా ఫస్ట్ కాపీ వస్తుంది. అలాగే ఈ సినిమాకి ఈఎస్ మూర్తి మ్యూజిక్ చాలా హైలైట్గా నిలుస్తుంది. ఈఎస్ మూర్తి అంటే నాకు రాజా కానీ సంక్రాంతి కానీ బ్యాక్ బోన్ లాగా ఎస్ఏ రాజ్ కుమార్కి నిలిచాడు. ఇందులో పాటలన్నీ కృష్ణ గారి ఫ్యాన్స్కి ఉర్రూతలూగించడమే కాకుండా ఒక ఒక కాన్సెప్ట్ ఓరియంటేషన్ సాంగ్స్ చాలా బాగా వచ్చినాయి. ఆ లిరిక్స్ కూడా చాలా బాగా రాశారు. అలాగే కెమెరా కెమెరా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సతీష్ ముత్యాల. ఎవ్రీ ఫ్రేమ్ చాలా వండర్ఫుల్గా తీస్తున్నాడు అతను. సో మాకు కోయిన్సైడ్గా చాలా మంచి ఒక ఫ్రేమింగ్, మా ఇద్దరి అనుబంధం కూడా చాలా చక్కగా కుదిరింది ఈ సినిమాకి. సో సతీష్ ముత్యాలకి చాలా thanks. అలాగే కాస్టింగ్ పరంగా ఈ సినిమాలో చాలా అద్భుతమైన ఆర్టిస్టులు ఉన్నారు. పోసాని కృష్ణమురళి గారు, మురళీ శర్మ గారు, అలాగే అనితా చౌదరి, యంగ్ లీడ్గా వచ్చేసి కునాల్ కౌశిక్, అంగనా రాయ్. అలాగే అంటే ఇవి రెగ్యులర్గా చెప్పే మాటలే, కానీ ఈ కథకి ఎవరైతే అవసరమో అంత మంచి ఆర్టిస్టులు కుదిరారు ఈ సినిమాకి. అలాగే రామ్ కంకిపాటి చక్కటి మాటలు అందించారు ఈ సినిమాకి. అలాగే ప్రొడ్యూసర్స్ ముగ్గురు ముగ్గురు ముగ్గురే ఎంత అందంగా పిక్చర్ రావటానికి సహకరించారంటే మాకు సాయిదీప్, బాలు, అలాగే సిరాజ్, ఈ ముగ్గురు నాకు బ్యాక్ బోన్లాగా నిలిచి ఈ సినిమాని ఇంత ఎనర్జెటిక్గా సూపర్ స్టార్ గారికి ఒక స్మృతి చిహ్నంగా అద్భుతంగా వచ్చి రావటానికి సహకరించారు. అందువల్ల ఈ సినిమాని ఫిబ్రవరి పన్నెండు రిలీజ్ చేయాలని ఒక సంకల్పం ఉంది. తప్పకుండా ఈ సినిమాని అదే డేట్న రిలీజ్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం. సో ఈ సినిమా నాకు ఇచ్చిన Superstar Krishna గారికి, విజయ నిర్మల గారికి, నరేష్ గారికి ఎంతో ప్రేమపూర్వకంగా ఆనందంగా నా thanks చెప్పుకుంటున్నాను. సో చాలా thanks.
Sitamahalakshmi నాకు పడిపోయింది రో. నాది మీలా నెట్ ఉన్నప్పుడు కనెక్ట్ అయ్యి కనెక్షన్ పోగా.